2.0 విదానాని ప్రభు చేయాలి 2.0 విదానాని ప్రభు చేయాలి OTP ప్రభు చేయాలి OTP ప్రభు చేయాలి OTP ప్రభు చేయాలి చేయాలి రసావేద లేక లైకత మార్చాలి రసావేద లేక లైకత మార్చాలి OTP విదానాని ప్రభు చేయాలి OTP విదానాని ప్రభు చేయాలి OTP విదానాని وردی لالی دستا ویلے کا لائک کتا وردی لالی دستا నంద్యాల పట్టణ మరియు గ్రామీణ ప్రజలకు మరియు మా మీడియా మిత్రులకు మా కస్టమర్లకు అందరికీ నా నమస్కారం ప్రస్తుతం గవర్నమెంట్లో మేము కొత్త కొత్త విధానాలు తెచ్చిపెట్టండి అవి పెట్టండి ఇవి పెట్టండి మేము అడగలేదు వాళ్ళకు మేమే డాక్యుమెంట్ రాస్తున్నాం మేమే పీడీ చేస్తున్నాం మేమే చలానా కడుతున్నాం మేమే స్లాట్ బుక్ చేస్తున్నాం ప్రతి ఒక్కటి మేమే చేస్తున్నాం గవర్నమెంట్ అంటూ ఏమి చేయట్లేదు కానీ వాళ్ళు ఏమంటున్నారండి వాళ్ళే అన్నీ చేసినట్లుగా ఒక క్షణాల్లో డాక్యుమెంట్ తీసుకోండి అంటున్నారు ఎక్కడి నుంచి తీసుకుంటారండి డాక్యుమెంట్ మేమే చేయకపోతే మీరు కొత్త కొత్త విధానాల్లో ఏం పాటించాల్సిన అవసరం లేదు ఉన్న సాఫ్ట్వేర్ను దాన్ని కొంచెం ఇంప్లిమెంటేషన్ చేసి దాని స్పీడ్ పెంచితే మాకు బాగుంటుంది ప్రజలకు బాగుంటుంది ఓటీపీ కొట్టిన ఒక గంట కానీ అక్కడికి పోవట్లేదు ఒక గంట కానీ పోవట్లేదు ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఓటీపీ రాకపోతే ఇక్కడ స్లాట్ బుక్ కాదు స్లాట్ బుక్ కాకపోతే మళ్ళీ అది క్యాన్సిల్ అయిపోతుంది క్యాన్సిల్ అయిపోయిన తర్వాత యూజర్ మళ్ళీ కట్టాలి స్టాంప్ డ్యూటీ మళ్ళీ కట్టాలి ఫీజు మళ్ళీ కట్టాలి మళ్ళీ ఆరు వందల రూపాయలు ఎక్స్ట్రా ప్రతి ఒక్క కస్టమర్కి పడుతుంది కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు ఇవన్నీ గమనించి ప్రజలకు మాకు అందరికీ న్యాయం చేయమని కోరుతున్నారు